మన ఛానల్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి ఫ్రెండ్స్.
వివిధ పరికరాలు అంశము ఒక్కొక్కటిగా చదువుకొని కోర్స్ అయితే కంప్లీట్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ వన్ ఆల్టిమీటర్, వాతావరణంలో ఎత్తును కొలుచుటకు. సో వాతావరణంలో ఎత్తును కొలుచుటకు ఉపయోగించే పరికరం ఆల్టిమీటర్. దీన్ని ఏ విధంగా గుర్తుంచుకుంటామంటే అల్టిమేట్గా వాతావరణంలో ఎత్తును కొలిచాను. అల్టిమేట్గా అంటే అంతిమంగా, అంటే చివరగా వాతావరణంలో ఎత్తును కొలిచాను. సో అలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఆనిమోమీటర్, గాలి వేగము. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే ఆ నిమిషమే గాలిలో వేగంగా తిరగాలనుంది. ఆ నిమిషమే గాలిలో వేగంగా తిరగాలనుంది. ఆ నిమిషం అంటే ఆనిమోమీటర్, గాలిలో వేగం అంటే గాలి వేగము. నెక్స్ట్ ఆడియోమీటర్, శబ్ద తీవ్రత. ఇది మీరు ఈజీగా గుర్తు గుర్తుంచుకోవచ్చు, ఎందుకంటే శబ్దం అంటే ఆడియో, ఆడియో నుంచే కదా మనకు సౌండ్స్ అనేవి వస్తాయి. సో దీన్ని ఈ విధ ఈ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ బారోమీటర్, వాతావరణ పీడనం. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటా అంటే వాతావరణ పీడనం బారుగా ఉంటుంది. వాతావరణ పీడనం బారుగా ఉంటుంది. వాతావరణ పీడనం బారుగా అంటే బారోమీటర్. నెక్స్ట్ ఎలక్ట్రో ఎన్సెఫలోగ్రాఫ్, మెదడులో తరంగాలను రికార్డ్ చేసేది. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే మెదడులో తరంగాలు రికార్డ్ అవ్వాలంటే ఎలక్ట్గా ఉండాలి. అంటే ఆ రికార్డ్స్ అనేవి తరంగాలు, వేవ్స్ అనేవి వచ్చినప్పుడు మనం ఎలక్ట్గా ఉండాలి. అవి ఇక్కడ మెదడులో రికార్డ్ చేయాలి. సో మెదడులో తరంగాలు రికార్డ్ అవ్వాలంటే ఎలక్ట్గా ఉండాలంటే సరిగ్గా వినాలి లేదా మేల్కొని ఉండాలి అని అర్థం అనమాట. ఎలక్ట్గా అంటే ఎలక్ట్రో ఎన్సెఫలోగ్రాఫ్, మెదడులో తరంగాలు రికార్డ్ అంటే యాజ్టీస్గా తీసేసుకున్నాను. నెక్స్ట్ హైడ్రోమీటర్, ద్రవాల విశిష్ట సాంద్రత. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే ద్రవాలను హైడ్ చేయాలి. ద్రవాలను హైడ్ చేయాలి. హైడ్ అంటే దాచ దాచిపెట్టాలి. దేంటిని? ద్రవాలని, అంటే లిక్విడ్స్ని అనమాట. వాటిని హైడ్ చేయాలంట. అంటే మనం ఏదో ఒక రకంగా గుర్తుపెట్టుకోవాలి కదా ఫ్రెండ్స్, అందుకే ఇక్కడ ద్రవాలను హైడ్ చేయాలి. హైడ్ అంటే ఇక్కడ హైడ్రోమీటర్, ద్రవాలు అంటే ద్రవాల విశిష్ట సాంద్రత. నెక్స్ట్ పాథోమీటర్, సముద్రాల లోతు. సముద్రాల లోతు పాతదే లేదా సముద్రం పాతదే. ఆర్కే బీచ్ అంటే ఇప్పుడు ఆర్కే బీచ్ అని కాదండి, వైజాగ్లో బీచ్ ఉందనుకో, వైజాగ్లో ఉన్న వాళ్ళు చాలామందికి ఎలా ఉంటుందంటే పాత. అదే బయట నుంచి వచ్చిన వాళ్ళకైతే బీచ్ కంపల్సరీ వెళ్ళాలనిపిస్తుంది, కానీ అక్కడ ఉన్న వాళ్ళకి మాత్రం పాతదేలే, ఇక్కడేలే అన్న ఫీలింగ్లో ఉంటారు. సో ఇక్కడ సముద్రం పాతదే, పాతదంటే పాతోమీటర్, సముద్రం అంటే సముద్రాల లోతు. నెక్స్ట్ హైగ్రోమీటర్, గాలిలో తేమ శాతం. ఇది ఎలా ఎలా గుర్తుపెట్టుకుంటామంటే I go, హైగ్రోని I go అని తీసుకున్నాను అనమాట. జస్ట్ విడదీశాను ఇంగ్లీష్లో I go. I go గాలిలో తేమను తెస్తాను. I go నేను వెళ్ళి గాలిలో తేమను తెస్తాను. మరొకలా గుర్తుపెట్టుకోండి, హైలో వెళ్ళి గాలి తేమ, హైలో వెళ్ళి గాలి తేమ. హైలో అంటే అంటే కొంచెం ఎత్తులోకి వెళ్ళి గాలి తేమ. తేమని మనం తే అమ్మ అంటాం. తే అమ్మ అని మనం ఏదైనా పరికరం తీసుకురావడానికి తే అమ్మ అంటాం కదా, ఒక చిన్నపిల్లని కానీ లేకపోతే అమ్మని తే అమ్మ అంటాం. సో ఇక్కడ తేమని తే అమ్మ అంటున్నాను. హైలో, హైలో వెళ్ళి గాలి తేమ, గాలి తేమ అంటే గాలిలో తేమ, హైలో అంటే హైగ్రోమీటర్. మరొక కోడ్ చూసుకుంటే I go గాలిలో తేమను తెస్తాను, I go. Next పైరోమీటర్ సూర్యుడి ఉష్ణోగ్రత అధిక ఉష్ణోగ్రత. ఈ కోడ్ నాకు బాగా నచ్చింది ఫ్రెండ్స్. సూర్యుడు ఫైర్ అయినట్టున్నాడు, అధిక ఉష్ణోగ్రతను ఇచ్చేస్తున్నాడు. సూర్యుడు ఫైర్ అయినట్టున్నాడు, అధిక ఉష్ణోగ్రతను ఇచ్చేస్తున్నాడు. సూర్యుడు అంటే సూర్య సూర్యుడి ఉష్ణోగ్రత, అధిక ఉష్ణోగ్రత అంటే సేమ్ యాజ్ it is అధిక ఉష్ణోగ్రత. ఫైర్ అయినట్టున్నాడు అంటే pyrometer, pyrometer. Next one radar, radio తరంగాల ద్వారా విమాన రాకలను పసిగట్టేది. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే రేడియో తేవటానికి విమానం ఎక్కి రాడా, రేడియో తేవటానికి విమానం ఎక్కి రాడా, రాడా అంటే రాడార్. రేడియో తేవటానికి విమానం అంటే ఇక్కడ రేడియో తరంగాల ద్వారా విమాన రాకలను పసిగట్టేది. నెక్స్ట్ వన్ రెయిన్ గేజ్, వర్షపాతము. మీరు దీన్ని ఈజీగా ఐడెంటిఫై చేసేయచ్చు, రెయిన్ వర్షం. నెక్స్ట్ సెగ్జెంట్, సూర్యుడు మొదలైన ఖగోళ పదార్థాల ఎత్తు. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే సూర్య గోళ చాలా ఎత్తుకు వినిపిస్తుంది, సిగ్సెట్ కదా, సూర్యగోళ అంటే ఇక్కడ సూర్యుడు మొదలైన ఖగోళ పదార్థాల ఎత్తు, గోళ చాలా ఎత్తుకు వినిపిస్తుంది, సిగ్సెట్ కదా, సిగ్సెట్ అంటే ఇక్కడ సెగ్జెంట్. లేదా మీరు ఇంకొకలా గుర్తుపెట్టుకోవాలంటే సూర్యుడు సూర్య సెంటు కొట్టుకోకుండా ఎత్తుకు వెళ్ళలేడు, లేదా అలాగైనా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ స్పిగ్మో మానోమీటర్, రక్తపీడనము. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటాం అంటే స్పిగ్మో మానోమీటర్ రక్తపీడనము. స్పీడ్గా వెళ్తే బీపీ పెరిగిపోద్ది, బీపీ అంటే blood pressure. So blood pressure ఏంటి? రక్తపీడనం. సో స్పీడ్గా అంటే ఇక్కడ స్పిగ్మో మానోమీటర్. నెక్స్ట్ సిస్మోగ్రాఫ్, భూకంప తీవ్రత. సుష్మా ఎక్కడ ఉంటే అక్కడ భూకంపమే, సుష్మా ఎక్కడ ఉంటే అక్కడ భూకంపమే. సుష్మా అంటే ఇక్కడ సిస్మోగ్రాఫ్, భూకంపం అంటే భూకంప తీవ్రత. నెక్స్ట్ ఎస్క్యులేటర్, కదిలే మెట్లు. దీన్ని కూడా మీరు ఈజీగా ఐడెంటిఫై చేస్తారు, ఎందుకంటే షాపులకు వెళ్తారు కాబట్టి, లేదా రైల్వే స్టేషన్లో కూడా ఇప్పుడు ఉన్నాయి ఎస్క్యులేటర్, కదిలే మెట్లు. నెక్స్ట్ ఓడోమీటర్, మోటార్ వాహనాల వేగము. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే మోటార్ వెహికల్ మీద వెళ్తే ఓడిపోతాం, మోటార్ వెహికల్ మీద వెళ్తే ఓడిపోతాం, ఓడిపోతామంటే ఓడోమీటర్. మోటార్ వెహికల్ అంటే మోటార్ వాహనాల వేగం. నెక్స్ట్ క్రెస్కోగ్రాఫ్, మొక్కల పెరుగుదల. క్రెస్కోగ్రాఫ్ని మనం క్రెస్కోని క్రిష్ అనుకుందాం, క్రిష్ మొక్కలను బాగా పెంచుతాడు. సో అలా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ క్రోనోమీటర్, సముద్రంలో నౌక ఏ రేఖాంశంపై ఉన్నది. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటాం అంటే సముద్రంపై ఉన్న నౌకలో కూర్చొని కోన్ ఐస్ క్రీమ్ తింటున్నాను, సముద్రంలో నౌకపై కూర్చొని కోన్ ఐస్ క్రీమ్ తింటున్నాను, కోన్ అంటే ఇక్కడ క్రోనోమీటర్. సముద్రంలో నౌకపై అంటే సముద్రంలో నౌక ఏ రేఖాంశంపై ఉన్నది. నెక్స్ట్ లాస్ట్ వన్ సాలినోమీటర్, ఉప్పు ద్రావణాల సాంద్రత. ఇక్కడ కూడా చాలా ఈజీ ఫ్రెండ్స్. షాలినోమీటర్ అంటే ఇక్కడ ఒక అమ్మాయి పేరు శాలిని, తను సాల్ట్ వేసుకోదు, శాలిని సాల్ట్ వేసుకోదు. సో అలా గుర్తుపెట్టుకోండి, సాల్ట్ అంటే ఇక్కడ ఉప్పు ద్రావణాల సాంద్రత.
టాపిక్ వివిధ గుర్తులు అంశాలు. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి ఫ్రెండ్స్.
ఎర్ర త్రికోణం కుటుంబ నియంత్రణ. దీని యొక్క కోడ్ కుటుంబ నియంత్రణ చేసుకున్న వారందరూ ఎర్ర త్రికోణం కట్టుకోవాలి. ఈ వీడియోలో మొత్తం కల్పితాలే, ఎవరిని ఉద్దేశించినవి కావు. సో ఇక్కడ కుటుంబ నియంత్రణ చేసుకున్న వాళ్ళు ఎదుటి వరకు తెలియాలనేసి ఎర్ర త్రికోణం కట్టుకోమని చెప్తున్నారనమాట. కుటుంబ నియంత్రణ చేసుకున్న వాళ్ళు ఎర్ర త్రికోణం కట్టుకోవాలి. నెక్స్ట్ చక్రం అభివృద్ధి. ఇక్కడ చక్రం తిప్పాలంటే అభి తర్వాతే, లేదా అభి చక్రం బాగా తిప్పుతాడు, అభి అంటే ఇక్కడ అభివృద్ధి, చక్రం అంటే యాజ్ it is. Next తామర పుష్పం సంస్కృతి నాగరికత. దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామంటే సంస్కృతి నాగరికత గురించి తమరికే తెలియాలి. సంస్కృతి నాగరికత యాజ్ it is. సంస్కృతి నాగరికత గురించి తమరికే తెలియాలి. తమరికే అంటే ఇక్కడ తామర పుష్పం. నెక్స్ట్ వన్ ఆలివ్ కొమ్మ పావురం. ఈ రెండిటికి శాంతి. సో దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకుంటాం అంటే పావురం శాంతికి చిహ్నం ఆలివ్. నేను ఆలివ్తో చెప్తున్నాను అనమాట. ఆలివ్ పావురం శాంతికి చిహ్నం. ఆలివ్ అంటే ఇక్కడ ఆలివ్ కొమ్మ, పావురం అంటే యాజ్ it is, శాంతికి చిహ్నం అంటే శాంతి as it is. Next red cross ఆసుపత్రి వైద్య సేవలు. ఇది కూడా మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఎందుకంటే వైద్య సేవలు అంటే హాస్పిటల్లో ఈ రెడ్ క్రాస్ అనేది కనిపించినట్లయితే మనకు హాస్పిటల్ని ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఎందుకంటే ప్రతి హాస్పిటల్ దగ్గర అక్కడ రెడ్ క్రాస్ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ వన్ రెడ్ లైట్ ప్రమాదము అత్యవసరము ఆగుము అని చిహ్నము. ఇక్కడ మనం మూవీస్లో చూసుకున్నట్లయితే అది రెడ్ లైట్ ఏరియారా అనేసి చాలా వరకు మూవీస్లో చెప్తూ ఉంటారు. సో ఇక్కడ రెడ్ లైట్ ఏరియాకు వెళ్ళకండి ప్రమాదము. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. రెడ్ లైట్ ఏరియా అంటే ఇక్కడ రెడ్ లైట్, వెళ్ళకండి ప్రమాదము, ప్రమాదము అత్యవసరము ఆగుము అని చిహ్నము. దీన్ని ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మహారాజా ఎయిర్ ఇండియా. ఇక్కడ ఏ విధంగా గుర్తుపెట్టుకుంటే అంటే మహారాజా మీ ఎయిర్ ఇండియాలో ఎవరికీ లేదు. మీ ఎయిర్ అంటే ఇక్కడ మీ తల, మీ తల ఇండియాలో ఎవరికీ లేదు. ఎయిర్ ఇండియా మహారాజా అంటే as it is. Next one ఎర్ర జెండా ప్రమాదము విప్లవము. మీరు దీనికి కోడ్స్ వినక్కర్లేదు, ఎందుకంటే ఈజీగా మనకు అర్థమైపోతుంది. ఎర్ర జెండా మ్యాక్సిమం చూడండి, ట్రైన్ ఏదైనా ఆపాలి అనుకుంటే ఎర్ర జెండా అనేది పెడుతూ ఉంటారు. లేదా ఏదైనా అక్కడ ప్రమాదం ఉంది అనుకుంటే అక్కడ ఏదైనా గోతి ఏదైనా ఉందంటే అక్కడ రెడ్ చున్నీ కానీ లేదా రెడ్ ఫ్లాగ్ కానీ పెడుతూ ఉంటారు, ఎందుకంటే అది ప్రమాదాన్ని సూచనకు. అదే గ్రీన్ ఫ్లాగ్ ఉందనుకోండి, అది గ్రీన్ సిగ్నల్ అంటారు కదా, అంటే అంగీకారానికి అది నిదర్శనం అనమాట. సో దీన్ని మనం ఎర్ర జెండాకి అయితే మాత్రం కోడ్స్ అనవసరము. ఎర్ర జెండా ప్రమాదం విప్లవం ఈజీగా గుర్తుంటుంది. నెక్స్ట్ వన్ నల్ల జెండా నిరసన. నలుపు అనేది నిట్టూర్పును సూచిస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా చనిపోయారు అనుకోండి, చనిపోయిన దగ్గరకు మనం ఆ వ్యక్తిని చూడటానికి వెళ్ళేటప్పుడు బ్లాక్ డ్రెస్సే వేసుకొని వెళ్తారు, ఎందుకంటే వాళ్ళు కూడా బాధపడుతున్నారని తెలియచేయటం కోసం. సో ఇక్కడ నిరసన అనేది నీరసం అనుకోండి, నల్ల జెండా నీరసం, నలుపు నీరసం. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ తెల్ల జెండా సంధి. ఇదే విధంగా గుర్తుపెట్టుకుంటామంటే సంధ్య తెల్ల జెండా వేసుకుంది లేదా తెల్ల డ్రెస్ వేసుకుంది సంధ్య, అలా అయినా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ అంతా జెండా గురించి మాట్లాడుతున్నాం కాబట్టి వైట్ డ్రెస్ వేసుకుంది సంధ్య, సంధ్య అంటే ఇక్కడ సంధి. నెక్స్ట్ అవనతం చేసిన జెండా సంతాపం. దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామంటే అవనతం లేదా అంతం, అంతం చేసిన జెండా, అంతం అయిపోయిందంటే ఇంకేంటి, సంతాపమే కదా, అంటే ఏడుపే కదా.
అంతం అంటే ఎవరైనా చనిపోయారనుకోండి, అది అంతమే కదా. సో అంతాపం, చనిపోయిన వారి దగ్గర మనం ఏం చేస్తాం? సంతాపం అంటే బాధపడతాం కదా. సో అలా గుర్తుపెట్టుకోండి. లేదా ఆ అవతారంతో చేసిన జెండా చూస్తే నాకు సంతాపం కలుగుతుంది. అవతారంతో చేసిన జెండాను చూస్తే సంతాపం కలుగుతుంది. అవతారం అంటే అవ అవనతం చేసిన జెండా, సంతాపం అంటే as it is. Next Union Jack Britain జాతీయ పతాకం. దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామంటే యూనియన్గా బ్రిటానీ బిస్కెట్ తింటూ జాతీయ పతాకాన్ని ఎగరవేస్తున్నారు. యూనియన్గా బ్రిటానీ బిస్కెట్ తింటూ అంటే అందరూ బ్రిటానీ బిస్కెట్ తింటూ జాతీయ పతాకాన్ని ఎగరవేస్తున్నారంట. బ్రిటానీ బిస్కెట్ తింటూ జాతీయ పతాకం అంటే బ్రిటన్ జాతీయ పతాకం. యూనియన్గా అంటే యూనియన్ జాక్. నెక్స్ట్ తిరగవేసిన జెండా సంక్షోభం. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే జెండాను తిరగవేస్తే క్షోభే మిలుగు మిగులుతుంది. క్షోభే క్షోభే అన్నా కూడా బాధే. ఏంటి? జెండాను తిరగవేస్తే, తిరగవేసిన జెండా, మనం జెండాను తిరగవేస్తే క్షోభ మిగులుతుంది. సో అలా గుర్తుపెట్టుకోండి. Next green light line clear. దీనికి కోడ్ అవసరం లేదు ఫ్రెండ్స్, ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. గ్రీన్ లైట్ లైన్ క్లియర్ అంటే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసారు ఇంట్లో, సో లైన్ క్లియర్ అయిపోయిందని ఫ్రెండ్స్తో చెప్తూ ఉంటారు. So line clear, green light, green signal ఇస్తారు. నెక్స్ట్ రెండు ఎముకల మధ్య కపాలం ప్రమాదం లేదా విద్యుత్. దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామంటే రెండు ఎముకల మధ్య కపం పట్టిన ప్రమాదమే. రెండు ఎముకల మధ్య కపం పట్టిన ప్రమాదమే. రెండు ఎముకల మధ్య కపం అంటే రెండు ఎముకల మధ్య కపాలం, ప్రమాదమే అంటే ప్రమాదం లేదా విద్యుత్. నెక్స్ట్ ఉదయించే సూర్యుడు ఇండియన్ ఎయిర్లైన్స్. దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామంటే ప్రతి ఇండియను ఒక ఉదయించే సూర్యుడు. ప్రతి ఇండియన్ అంటే ప్రతి భారతీయుడు ఒక ఉదయించే సూర్యుడు. ఇండియన్ ఎయిర్లైన్స్ ఉదయించే సూర్యుడు యాజ్ it is. Next చేత తెల్లని బెత్తం గ్రుడ్డి వ్యక్తి. దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామంటే గ్రుడ్డి వ్యక్తి తెల్లని బెత్తం చేత పట్టుకొని నడుస్తున్నాడు. గ్రుడ్డి వ్యక్తి తెల్లని బెత్తం చేత పట్టుకొని నడుస్తున్నాడు. గ్రుడ్డి వ్యక్తి అంటే యాజ్ it is, చేత తెల్లని బెత్తం, ఇక్కడ తెల్లని బెత్తం చేత. సో ఈ ఇక్కడే పదాలు కొంచెం అటు ఇటు చేంజ్ చేశాను ఫ్రెండ్స్.
సో ఇది టీచర్స్ ఈ టాపిక్ సంబంధించిన కోర్సు. కోర్సు నచ్చాయా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి friends. Thank you thank you for watching.